రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో ఆమె ఎవరు అనే చిత్రం కోసం శ్రీ దాశరథి గారు రచించినటువంటి గీతానికి వేద సంగీతం సమకూర్చగా మన గానకోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన ప్రియుణ్ణి రమ్మంటూ ఆర్తిగా ఎంతో దీనంగా ఆలపించినటువంటి అమోఘమైనటువంటి ప్రజాదరణ పొందిన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఓ నా రాజా రావా రావా, ఓ నా రాజా రావా రావా, చెలిని మరిచేవా, ఓ నా రాజా రావా రావా, చెలిని మరిచేవా, ఓ నా రాజా రావా రావా, ఓ నా రాజా రావా రావా, నిరూపే ఆసరిపేను, నీ మాటి వీణ మీటేను, ఓ నిరూపే ఆసరిపేను, నీ మాటి వీణ మీటేను, గతాలే నన్ను పిలిచాయి, ఆహాయి నేడు లేదోయి, కలగా కరిగిందంతా జగమే ఎంతో వింత, రేయి పగలో నిన్నే వెతికేను, నా రాజా రావా రావా, ఓ నా రాజా రావా రావా, వృధాగా కాలమిగేను, నిరాశ పొంగి వచ్చేను, ఓ వృధాగా కాలమీగేను నిరాశ పొంగి వచ్చేను తరంగంలాగా రాబోయి ప్రియా నన్నాదుకోబోయి ఏదో తీరని బాధ కన్నీరొలికే గాథ రేయి పగలో నిన్నే వెతికేను ఓ నా రాజా రావా రావా ఓ నా రాజా రావా రావా. నీకోసం నేనే వచ్చాను నీ ఇంటికి దీపమైనాను. ఓ, నీకోసం నేనే వచ్చాను నీ ఇంటికి దీపమైనాను. నాతోనూ ఆడుకోవేలా ఈ కోపం నేడు నీకేలా. నీ అడుగులలో నేను నా కన్నులలో నీవు నాలో నీవు నీలో నేనేలే. ఓ నా రాజా రావా రావా చెలిని మరిచేవా. ఓ నా రాజా రావా రావా ఓ నా రాజా రావా రావా. వరించిన మంచి వధువునులే రుచించే తీపి మధువునులే ప్రియా నీ ప్రేమ కథనోయి సదా నీ నీలి నీడనులే. ఏనాటిదో అనుబంధం ఎన్నడు తెగది బంధం రేయి పగలో నిన్నే వెతికేను. నా రాజా రావా రావా ఓ నా రాజా రావా రావా.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి సదా కృతజ్ఞతలు. శుభమస్తు. స్వస్తి.